ఇప్పుడు మన దేశంలో హాట్ టాపిక్ aurangjeb. ఔరంగజేబు, ఔరంగజేబు సమాధి, దీని చుట్టూ మన దేశ రాజకీయాలు తిరుగుతున్నాయి. ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇందాక చాయ్ తాగడం కోసం బయటికి వెళ్ళాను. నేను ఒక దగ్గర చాయ్ తాగుతున్నాను, అక్కడ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు. వాళ్ళిద్దరూ పెయింటింగ్ వేసే కార్మికుల్లో ఉన్నారు. అయితే ఒకడు ఏమంటాడంటే, ఆడెవడో ఔరంగజేబు అంటారా, వాడి వల్ల ఇప్పుడు చాలా గొడవలు జరుగుతున్నాయి మహారాష్ట్రలో, అది ఆడు కనుక నాకు దొరికితే చంపేస్తాను, నరికి చంపేస్తాను అన్నాడు. అప్పుడు నాకు వెంటనే నవ్వు వచ్చింది. వాడు నన్ను చూసి ఏం సార్ నవ్వుతున్నాడు అన్నాడు. ఏం సార్ నవ్వుతున్నారు అంటే, ఏం లేదు బ్రదరు, నువ్వు కాదు కదా ఎవరు ఇప్పుడు ఔరంగజేబుని చంపలేరు అన్నాను. ఏ అన్నాడు. ఔరంగజేబు ఎప్పుడో 1707లోనో ఎప్పుడో చనిపోయాడు, ఇప్పుడు 300 ఏళ్ళు అవుతుంది, నువ్వు ఎలా చంపగలవు అని అడిగాడు. అవునా, అరే అప్పుడు ఎప్పుడో చచ్చిపోయిన వాడి గురించి ఇప్పుడు ఎందుకు కొట్టుకు చస్తున్నారు మరి అని అడిగాడు. అదే కదా మన దరిద్రం అని చెప్పాను నేను. అయితే అతనే ఇంతకీ ఔరంగజేబు ఎవరు, ఏం చేశాడు ఇంతకీ మనకి అని అడిగాడు. అయితే నాకు తెలిసినవి కొన్ని చెప్పాను. ఔరంగజేబు 1658 నుంచి 1707 వరకు దగ్గర దగ్గర 50 సంవత్సరాలు పరిపాలించాడు. ఆ టైంలో హిందువుల మీద చాలా హింసకు పాల్పడ్డాడని, మహిళల్ని వేధించాడని, అత్యాచారాలు చేశాడని, తర్వాత గుడుల్ని కూలగొట్టి మసీదులు కట్టాడని, అంటే కాశీలో విశ్వనాథుడి గుడిని కూల్చి జ్ఞానవాపి మసీదుని కట్టాడని, తర్వాత ఇంకా దారుణమైన పన్ను జిజియా పన్ను అనేది హిందువుల మీద విధించాడని, ఇవన్నీ చెప్తున్నారు. అయితే ఇందులో కొన్ని అబద్ధాలు ఉన్నాయి, కొన్ని నిజాలు ఉన్నాయి అని చెప్పాను. అయితే దానికి అతను ఏమన్నాడంటే, ఇది చాలా ముఖ్యమైన ప్రశ్నలు అడిగాడు ఆయన నన్ను. మొన్న ఆ మధ్యన ఒక మసీదుని కూలగొట్టారు. తర్వాత గుజరాత్లో కొన్ని వేల మంది ముస్లింలని చంపించారు. అక్కడ దారుణంగా చిన్న చిన్న పిల్లల్ని రేప్ చేయించారు. తర్వాత క్రిస్టియన్స్ని ఏడిపిస్తున్నారు, మసీదు చర్చిలను కూడా కూలదోస్తున్నారు, మిషనరీ స్కూల్స్ మీద దాడులు చేస్తున్నారు, పాస్టర్లను చంపుతున్నారు. ఇకపోతే మహిళల మీద అత్యాచారాలు, హత్యలు, మర్డర్లు అంటే జరుగుతూనే ఉన్నాయి.
అంతకన్నా దారుణం ఏంటంటే జిఎస్టీ అని చాలా దారుణమైన ట్యాక్స్లు కడుతున్నాం మనం పాపం. మరి ఇవన్నీ ఇప్పుడు కూడా జరుగుతున్నాయి కదా, మరి వీళ్ళని ఏం చేయాలి అని అడిగాడు. చాలా కరెక్ట్ ప్రశ్న కదా. ఇప్పుడు జిఎస్టీ చాలా దారుణమైన ట్యాక్స్, చాలా దారుణమైన ట్యాక్స్లు కడుతున్నాం మనం. అన్ని రకరకాల ట్యాక్స్ మనకు తెలియకుండానే కడుతున్నాం. మనకు తెలియకుండానే మనం దోపిడీకి గురవుతున్నాం. ఔరంగజేబుకు కూడా పాపం నిర్మలా సీతారామన్కి వచ్చిన ఐడియా రాలేదు. ఆయన అనేది వ్యాలిడ్ పాయింట్స్ చెప్పాడు, వ్యాలిడ్ పాయింట్స్, వ్యాలిడ్ క్వశ్చన్స్ అడిగాడు నన్ను. నిజమే కదా. ఇప్పుడంటే ప్రజాస్వామ్య వ్యవస్థ, ఇప్పుడు చట్టం, న్యాయం అన్నీ ఉన్నాయి. అప్పుడు ఔరంగజేబు కాలంలో రాచరిక వ్యవస్థ. అప్పుడు ఔరంగజేబే కాదు, హిందూ రాజులు అందరూ కూడా చేసే పని అదే. చాలా దారుణంగా వ్యవహరించారు అప్పట్లో. కానీ వాళ్ళు చేశారంటే ఒక అర్థం ఉంది. ఇప్పుడు ప్రజాస్వామ్య వ్యవస్థ అయి ఉండి ఇప్పుడు ఈ నాయకులు ఇన్ని దారుణాలు ఒడిగడుతున్నారంటే ఆ ఔరంగజేబు కన్నా దారుణం కదా వీళ్ళు. మరి వీళ్ళని ఏం చేయాలి? మనం ఆలోచించాలి.